కానీ సరస్వతి ఈ భూమి మీద కనిపించే చోటు ఒకటే. ఎక్కడది? బద్రీనాథ్ అనేటటువంటి హిమాలయాల్లో ఉండే ఒక అద్భుతమైనటువంటి భగవంతుడి యొక్క క్షేత్రం అది. ఒక కొండ నారాయణుడు, మరొక కొండ నరుడు అని అంటారు. ఆ రెంటికి మధ్యగా ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. దాని పేరు అలకనంద అని అంటారు. ఈ అలకనంద నది పశ్చిమం వైపు నుంచి ప్రవహిస్తూ వస్తుంది. ఈ రెండు పర్వతాలకి మధ్యలోంచి కింద దాకా వచ్చి భూమికి చేరాక దాని పేరు గంగా అవుతుంది. కానీ మొదట ఆ నదికి అలకనంద అని పేరు. అది కుబేరుడి గారి ఊర్లోంచి వస్తుంది. కుబేరుడి గారి ఊరి పేరు తెలుసునా? అలకాపురి. ఆ అలకాపురి నుంచి వచ్చేది కనుక దాని పేరు అలకనంద అయింది.